హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఖమ్మం డిస్ట్రిక్ట్ నుండి గౌడ్ జూనియర్ కాలేజ్లో గెస్ట్ ఫ్యాకల్టీ పోస్టులకి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఫస్ట్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు మీ మొబైల్ ఫోన్లో గూగుల్ సెర్చ్లో ఖమ్మం అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. ఇప్పుడు మీకు చూపిస్తాను వీడియోలో. ఇక్కడ మీరు టైప్ చేయగానే మీకు ఇక్కడ ఖమ్మం డిస్ట్రిక్ట్ అని కనిపిస్తుంది కదా బ్లూ కలర్లో, అది క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా, నోటిఫికేషన్ అండ్ ఆఫ్లైన్ అప్లికేషన్, అది క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే నెక్స్ట్ పేజ్ ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ మీకు ఫైల్ అని కనిపిస్తుంది కదా బ్లూ కలర్లో, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. నోటిఫికేషన్లో చూసుకుంటే మనకి ఇక్కడ 3 కాలేజెస్లో అయితే ఇక్కడ 4 వేకెన్సీ అయితే ఉన్నాయి గెస్ట్ ఫ్యాకల్టీ. ఈ 3 కాలేజెస్ వచ్చేసి కల్లూరు, అలాగే పెనుబల్లి, బనిగండ్లపాడు. ఈ 3 లొకేషన్స్లో అయితే వేకెన్సీ అయితే ఉన్నాయి. 4 గెస్ట్ ఫ్యాకల్టీ కొరకు అయితే ఇక్కడ నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే మీరు లాస్ట్ డేట్ వచ్చేసి అక్టోబర్ 10 ఈవినింగ్ 5 PM లోపు అయితే మీరు వెళ్ళి సబ్మిట్ చేయండి. మీరు సబ్మిట్ చేయాల్సిన జిరాక్స్ కాపీస్ వచ్చేసి మీ SSC, inter, degree, PG all marks memos అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే దాంతోపాటు మీ క్యాస్ట్ సర్టిఫికెట్, అలాగే 4th class నుంచి 10th class వరకు మీ స్టడీ సర్టిఫికెట్స్, ఈ ఇప్పుడు నేను చెప్పిన ఈ జిరాక్స్ కాపీస్ అన్నీ కూడా మీరు సబ్మిట్ చేయండి. మీరు సబ్మిట్ చేయాల్సిన ప్లేస్ వచ్చేసి district intermediate education office, IDOC, new collector office, S1. ఈ అడ్రస్లో అయితే మీరు వెళ్ళి సబ్మిట్ చేయండి. ఈ పోస్టులకి ఓన్లీ మల్టీజోన్ 1 క్యాండిడేట్స్ మాత్రమే ఎలిజిబుల్. ఓల్డ్ వరంగల్, ఓల్డ్ ఆదిలాబాద్, అలాగే ఓల్డ్ కరీంనగర్, ఓల్డ్ ఖమ్మం ఈ డిస్ట్రిక్ట్స్ వాళ్ళు అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే మెదక్ డిస్ట్రిక్ట్ వాళ్ళు కూడా మల్టీజోన్ 1 క్యాండిడేట్స్ అందరూ కూడా దీనికి ఎలిజిబుల్. మెరిట్ ప్రకారం ఇక్కడ సెలెక్ట్ చేస్తారని క్లియర్గా మెన్షన్ చేశారు మీ పీజీ మార్క్స్తోని. ఒకసారి అయితే చూసుకోండి. మీకు మ్యాథ్స్ 2 ఉన్నాయి, అలాగే పొలిటికల్ సైన్స్లో అయితే 2 ఉన్నాయి వేకెన్సీస్. టోటల్ 4 వేకెన్సీ అయితే ఉన్నాయి. నేను ఇక్కడ అప్లికేషన్ ఫామ్ కూడా అప్లోడ్ చేశాను, ఒకసారి అయితే చూసుకోండి. అక్కడ అప్లికేషన్ ఫామ్ కూడా చిన్నగానే ఉంది, ఓన్లీ 1 పేజ్ మాత్రమే ఉంది. మీరు అది ఫిల్ చేసి దాంతోపాటు మీ జిరాక్స్ కాపీస్, ఇప్పుడు నేను చెప్పిన జిరాక్స్ కాపీస్ అన్నీ మీరు సబ్మిట్ చేయండి. ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.